హాయ్, హలో, నమస్తే. This is Sasiram. ఈరోజు మీకు హెల్తీ రాగి స్మూతీ చూపిస్తానండి. హెల్తీ బ్రేక్ఫాస్ట్, వెయిట్ లాస్కి కూడా మంచిగా పనిచేస్తుంది. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఒక 1 గ్లాస్ ఒక 250 ml water పోసుకున్నాను. తర్వాత ఇందులో 2 స్పూన్స్ రాగి ఫ్లోర్ అండి. ఇది మొలకలు పెట్టి చేసుకోవచ్చు, బాగుంటుంది. 2 స్పూన్స్ వేస్తున్నాను. వేసేసి ఇది ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలాగ దగ్గర పడే వరకు దీన్ని బాగా ఉడికించుకోవాలండి. రాగి పిండిని, రాగి పిండి అంతా బాగా దగ్గరగా అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకుంటూనే ఉండాలి. దగ్గరగా అయిన తర్వాత దీన్ని దించేసేయాలండి. ఇలా దగ్గరికి అయిన తర్వాత దీన్ని కాసేపు దించేసి స్టవ్ పై నుంచి దించి చల్లారనివ్వాలండి. తర్వాత ఇందులోకి ఒక 2 పీసులు చిన్నవి పప్పాయి తీసుకున్నాను. ఇవి వచ్చేసి నట్స్ అండి, అన్నీ మిక్స్డ్ నట్స్ తీసుకున్నాను. అవిసె గింజలు, గుమ్మడి గింజలు, మళ్ళీ సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి. ఒక 5 బాదాములు తీసుకున్నాను. 2 ఎండు ఖర్జూర నైట్ నానబెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా ఇవి తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. అందులోకి అలాగే ఈ చియా సీడ్స్ కూడా కొద్దిగా వేసుకోవాలి. రా చియా సీడ్స్ అండి వేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకండి ఒక్కొక్కటిగా ఫస్ట్ నట్స్ వేసుకోవాలండి. నట్స్ అన్నీ వేసేసుకోవాలి. నట్స్ వేసేసుకోవాలి. తర్వాత ఫ్రూట్స్ వేయండి, ఫ్రూట్స్ వేసుకోవాలండి. తర్వాత ఈ కొద్దిగా ఓట్స్ తీసుకున్నానండి. ఒక 2 స్పూన్స్ ఓట్స్ తీసుకున్నాను. అవి కూడా ఇందులోకి వేసేస్తున్నాను. కొంచెం చియా సీడ్స్ కూడా ఒక 1 స్పూన్ అంతా వేస్తున్నానండి. తర్వాత నెక్స్ట్ మనం ఇప్పుడు తయారు చేసుకున్నటువంటి రాగి ఫ్లోర్తో చేసినాం కదండి, అది కూడా ఇందులోకి పోసేస్తున్నా. తర్వాత దీన్నంతా ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసినటువంటి స్మూతీని గ్లాస్లో పోసుకోవాలండి ఇలా. తర్వాత దానిపైన కాసిన్ని నట్స్ అంటే బాదాంతో ఇట్లా డెకరేట్ చేసుకోవచ్చు. బాదాం వేసాను. అట్లాగే ద్రాక్ష, ఎండు ద్రాక్ష కొద్దిగా స్వీట్నెస్ వస్తుందని వేసుకున్నానండి. చాలా బాగుంటుంది, ఇది ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి హెల్తీ స్మూతీ అండి ఇది. చక్కగా కడుపు నిండినట్టుగా ఉంటుంది, వెయిట్ లాస్లో కూడా చాలా బాగా తోడ్పడుతుందండి ఇది. ఒకసారి అందరూ ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సూపర్గా ఉంటుందండి, ట్రై చేయండి. Please subscribe my channel friends. Bye.